ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలకు మన ప్రభు అయిన యేసు క్రీస్తు నామున శుభములు కలుగునుగాక. ఈ యొక్క ఉదయకాల సమయమందు దేవుని యొక్క వాక్య ధ్యానము కొరకు పరిశుద్ధ బైబిల్ గ్రంథం నుండి దేవుని యొక్క ప్రేమ, Agape ప్రేమ, ఈ ప్రేమలో ఉన్న అద్భుతమైన దేవుని లేఖనాల్ని చదువుకొనటానికి ప్రభు మనకు ఎంతగానో సహాయం చేయాలని కోరుకుందాము. మనకు యేసుక్రీస్తు ప్రభుని గురించి మనం జ్ఞాపకం చేసుకున్నప్పుడల్లా ఆయన ప్రేమ, ఆ తండ్రి యొక్క ప్రేమ, Agape ప్రేమ మనము మర్చిపోలేము నా ప్రియమైన వాళ్ళారా. అందువల్లనే లేఖనాలు ఏమని తెలియజేస్తూ ఉన్నాయి. లేఖనాల్లో ఇలాగూ వ్రాయబడి ఉంది. యోహాను సువార్త మూడు పదహారు మనకు వెంటనే గుర్తుకు వచ్చే అద్భుతమైన లేఖనం. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను. దేవుడు ఈ లోకమును ఎంతో ప్రేమించి ఉన్నాడు. దీనికి వేరే చెప్పక్కర్లేదు. కాబట్టి ఆయన ఇంత ప్రేమించిన ప్రభు అని రుజువు చేసుకున్నట్టుకు ఆయన తన ఏకైక కుమారుని ఈ లోకమునకు విడిచిపెట్టాడు, పంపించాడు, దానముగా ఇచ్చేసాడు. హల్లెలూయా, దేవునికి మహిమ కలుగును గాక. కాగా అందువల్ల ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని అందు విశ్వాసముంచు ప్రతి వాడును నశింపక నిత్య జీవం పొందినట్టు. అది తండ్రి ప్రేమ. ప్రతివాడు నశింపకూడదు. ఈ లోకంలో జన్మించిన వాడు ఎవడూ నశింపకూడదు. అందరూ కూడా నిత్య జీవం పొందాలి. ఇది దేవుని యొక్క ప్రేమలో ఉన్న అద్భుతమైన రహస్యము. అయితే విశ్వసించుటలో మానవునికి మరి ఒక మానవునికి తేడా ఉంది. కొంతమంది ప్రభుని విశ్వసించి నిత్య జీవం పొందుకున్నారు. మరి కొంతమంది ప్రభుని విసర్జించి వారు ఏం చేస్తున్నారు? తీర్పును తెచ్చుకుంటూ ఉన్నారు, నాశనమును కొని తెచ్చుకుంటూ ఉన్నారు. నా ప్రియమైన వాళ్ళారా, God so loved the world that he gave his only begotten Son, that whosoever believeth in him should not perish. No one should not perish. అందువల్ల ఎందుకనగా లోకము, లోకమనగా ప్రజలు, ఈ లోకములో ఉన్న ప్రజలందరూ కూడా ఎవ్వరూ కూడా నశింపకుండా తన జనతైక కుమారుని ద్వారా, అనగా యేసు క్రీస్తు ప్రభు ద్వారా రక్షణ పొందాలి అని ఈ లోకమునకు పంపించాడట. ఎంత అద్భుతమైన ప్రేమ ఇది! కానీ తీర్పు తీర్చుటకు లోకమునకు దేవుడు ఆయనను పంపలేదు. నా ప్రియమైన వాళ్ళ, ఏదో ఆలోచన చేద్దాం. యేసుక్రీస్తు ప్రభు ఈ లోకమునకు వచ్చుటకు కారణము లోకములో ఉన్న అందరూ ఎవరు నశింపక నిత్య జీవము పొందుటకే ఆయన ఈ లోకమునకు పంపబడ్డాడు, లేక వచ్చి ఉంటున్నాడు. God sent not his son into the world to condemn the world, but the world through him might be saved. Hallelujah. వారందరూ రక్షించబడాలని ప్రభువుని ఈ లోకమునకు పంపించిన కన్న తండ్రి. ఎంత ప్రేమ ఇది, ఎంత ప్రేమ! మానవుడు ఇది అర్థం చేసుకోవాలి కదా. కాబట్టి ఆయన యందు విశ్వాసం ఉంచుట ద్వారా, ఆయన అంటే ఎవరండి? తండ్రి యందు విశ్వాసం ఉంచుట ద్వారా, అనగా యేసుక్రీస్తు ప్రభువునందు విశ్వాసం ఉంచువానికి తీర్పు తీర్చబడదు. విశ్వసింపబడని వాడు దేవుని అద్వితీయ కుమారుని యందు, అనగా యేసుక్రీస్తు ప్రభువు నామమునందు విశ్వాసముంచకపోతే వానికి ఇంతకు పూర్వమే తీర్పు తీర్చబడింది. ఇంతకు పూర్వమే. He that believeth on him is not condemned, but he that believeth not is condemned already, because he hath not believed in the name of the only begotten Son. అదండి ఈ లోకంలో ప్రతి మానవుడు గ్రహించవలసిన చాలా చాలా ప్రాముఖ్యమైన విషయం ఇది. నీవు ఆ ప్రభు నామమునందు విశ్వాసం ఉంచేవా లేదా? ఇది చాలా చాలా ప్రాముఖ్యమైనదని నువ్వు గ్రహించాలని మనవి చేసుకుంటూ ఉన్నాను. ఆ తీర్పు ఏమనగా, వెలుగు అయి ఉన్న యేసుక్రీస్తు ప్రభు, ఆయన వెలుగు అయి ఉన్నాడు. నేనే ఈ లోకమునకు వెలుగు అయి ఉన్నాను అన్నాడు. ఆ వెలుగు లోకమునకు వచ్చెను. కానీ ఎందుకు లోకము ఆ వెలుగును ప్రేమించట్లేదు? ఆ వెలుగు అయిన యేసు క్రీస్తు ప్రభును ప్రేమించట్లేదు. కారణం ఏంటి అనగా, తమ క్రియలు, తమ యొక్క మాటలు, తమ యొక్క క్రియలు, తమ యొక్క ఆలోచనలు, హృదయ రహస్యాలు, అంతరంగంలో ఉన్న దాగుకొని ఉన్న పాపములన్నీ కూడా చెడ్డవైనందున. యోహాను సువార్త మూడు పంతొమ్మిది.
ఆ తీర్పు ఇదే, వెలుగు లోకములకు వచ్చెను, కానీ తమ క్రియలు చెడ్డవైనందున మనుషులు వెలుగును ప్రేమింపక చీకటినే ప్రేమించుచున్నారు. అందరూ కూడా చక్కగా వెలుగులో నడవాలని గవర్నమెంట్ వారు రోడ్స్ వేసి లైట్స్ వేశారనుకోండి, ప్రజలందరూ కూడా ఆ బాటలో వెళ్ళాలి, బైకుల మీద వెళ్ళాలి, కార్ల మీద వెళ్ళాలి, నడకతో వెళ్ళాలి. కానీ అలా కాకుండా తుప్పలెంబడా, ఆ చీకటెంబడా, ఆ చెట్ల చాటున వెళుతూ ఉంటే ఎవరేం చేస్తారు? అది వారి యొక్క చీకటి బ్రతుకును ప్రేమించు విధానం. కాబట్టి అట్టి విధంగానే మానవుడు వెలుగును ప్రేమించక చీకటినే ప్రేమిస్తూ ఉన్నారు, చీకటితోనే సహవాసం చేస్తున్నారు, ఎంజాయ్ చేస్తున్నారు. చీకటిలో జీవించుట అనగా ఇష్టం. చీకటిలో ఏముందండి? ఈ లోకం ఉంది, లోక ప్రజలు ఉన్నారు, లోక స్నేహం ఉంది, లోకపు కార్యములు ఉన్నాయి, పనులు ఉన్నాయి. నా ప్రియమైన వాళ్ళారా, ఆలోచన చేద్దామండి. నువ్వు చీకటిని ప్రేమిస్తున్నావు అని అంటే నువ్వు ఖచ్చితంగా ఈ లోకంలో ఉన్న వాటిని, వాటి ప్రేమను, వాటి పనులను, ఆ ప్రజలను ప్రేమిస్తున్నావని లెక్క. అందువల్ల నీకు నీవు పరీక్ష చేసుకో, నువ్వు ఎవరితో స్నేహం చేస్తున్నావో, ఎవరితో నువ్వు మరి కలిసి పనులు చేస్తున్నావో, ఏ ఏ కార్యములు చేస్తున్నావో, అది నీ మనసాక్షికి కల్మషము తోస్తూ ఉందా? అలాగైతే నీ పనులు చెడ్డవి. ఆలోచన చేద్దాం. ఎవరు తీర్పు తీర్చక్కర్లేదు, కానీ నీ పనులు నీకు, నీ మనసాక్షి నీకు చెప్పుద్ది. నా ప్రియమైన వాళ్ళారా, ఎంత భయంకరమైన విషయం అండి. కానీ చీకటినే ప్రేమిస్తూ ఉన్నారు. ఆ ప్రభు వెలుగుమయుని ప్రేమించట్లేదు. నా ప్రియమైన వాళ్ళారా, ఆలోచన చేద్దాం. This is the condemnation, that light is come into the world, and the men love darkness rather than light, because their deeds were evil, evil deeds. They are committing evil all the, all the time. Their thoughts, their plans, their deeds, their writings, their looks, their hearings and talks, everything evil, everything, always evil. If I am running sixty-five years old, all the time means sixty-five years. Entire life is evil. That is called all the time. That means your life span totally evil. If you are running eighty years, your total lifespan is evil.
And if you are running twenty years, if you are running thirty years, your entire lifetime is evil. If you love the darkness, dark deeds, dark thoughts, dark plans. Understand? Are you loving Lord? Are you loving light? Are you delighting to be in the light? Are you loving our Lord's word and His instructions? My son, do not walk in the darkness, but come into the path of light. I am the light. I will lead you and direct you in the good, good and the best and the prosperous way that lead to the eternal life. And you'll be glad and you'll be a blessed person. That is the desire of the Lord. Are you hearing? Hallelujah. దుష్కార్యము చేయి ప్రతి వాడు వెలుగును ద్వేషించును. That means జీసస్ని ద్వేషిస్తాడు. ప్రభువు వద్దు అంటారు, ఈ రక్షణ నాకు వద్దు అంటారు, ఈ సువార్త నేను వినను అంటారు, ఈ వెలుగు వద్దు అని అంటారు. చీకట్లోనే ఉంటారు. తన క్రియలు దుష్క్రియలుగా కనబడకుండునట్లు వెలుగునొద్దకు రాడు. ఎందుకంటే వారి క్రియలు మూట కట్టుకొని ఉన్నారు, హృదయమంతా నింపుకొని ఉన్నారు. చెత్త బుట్టలో ఎలాగైతే మురికి నింపబడి ఉంటుందో ఆ విధంగా ఉంది. అందువల్ల అవి అందరు చూస్తారని, అది దుర్వాసన కొడుతుంది అని. And it it emits foul smell or foul odour because decomposed. నీ బ్రతుకులో ఎటువంటి స్థితి ఉంది ఆలోచన చేద్దాం. Every one that doeth evil hateth the light, neither come to the light, lest his deeds should be reproved. ఆలోచన చేద్దాం. ప్రభు ప్రేమ స్వరూపి. ఆ కల్వరి కొండలో సిల్వలో ఆ ప్రభు రెండు చేతులు ఆ మ్రానుపై దిగగొట్టినప్పుడు ఆ యొక్క కల్వరి సిల్వలో ఆయన మన కొరకు రక్తపు ఊటలు కార్చుకుంటూ కార్చుకుంటూ భయంకరమైన దెబ్బలతో, ఆ వీపంతా సాలలతో, ముళ్ళ మకుటపు రక్తధారలతో ప్రభువు ప్రేమిస్తూ అంటున్నాడు, ఆయనను కొడుతున్న వారిని, తిడుతున్న వారిని, కాకరించి ఉమ్ముతున్న వారిని, శపిస్తున్న వారిని, నిందిస్తున్న వారిని ఏమంటున్నాడు? తండ్రి, వీరేమి చేయుచున్నారు, వీరు ఎరగరు, ఎరగరు, వీరిని క్షమించు. ఎంత ప్రేమ, ఎంత ప్రేమ! ఆయనే తండ్రి అయి ఉండి క్షమిస్తున్నాడు. క్షమాపణ, ఆ ప్రేమలో క్షమాపణ ఊటలుగా ధారలుగా కారబడుతూ ఉంది. నా ప్రియమైన వాళ్ళారా, ప్రభు ప్రేమ స్వరూపి. ఆ స్వరూపంలో ప్రేమ ఒలికిపోతుంది. ప్రేమ లేనివాడు ఆ ప్రభువుని గుర్తించలేడు. ఎవరిని కొడుతున్నామో, ఎవరిని బాదుతున్నామో, ఎవరిని శిక్షిస్తున్నామో, ఎవరిని ఆ మేకులతో కొడుతున్నామో, ఎవరి ఆ ముళ్ళ మకుటంతో గుచ్చుతున్నామో వారికి తెలియదు. ఎందుకంటే వారు దేవుని ఎరగరు. అందువలన వారిని క్షమించమని ప్రభు అడుగుతున్నాడు. హల్లెలూయా. దేవునికి మహిమ, ఘనత, ప్రభావం కలగ కలుగుగాక. ప్రభు ఎందుకు ప్రేమిస్తున్నాడండి? నీ భక్తి వలన, నువ్వు ప్రేమించేవనా, నువ్వు కానుకలు ఇస్తున్నావనా, నువ్వు డొనేషన్స్ ఇస్తున్నావనా, రోజు చాలా చక్కగా సత్కార్యములతో మరి అనేకులకు సహాయం చేస్తున్నావనా, ప్రభు సన్నిధికి మందిరావరణాలకు వస్తున్నావనా, ఏంటి ప్రభు ప్రేమించడానికి కారణం ఏంటి? ఏ మంచితనం ఉందని? మనము ఆ దేవుని ప్రేమించితమని కాదు, తానే మనలను ప్రేమించెను, తానే మనలను ప్రేమించెను. ప్రియులారా, మీరు అర్థం చేసుకోండి, అర్థం చేసుకోండి. ఆయనే మనలను ప్రేమించెను. ప్రేమించి మన పాపములకు ప్రాయశ్చిత్తమై ఉండుటకు తను ఏమయ్యాడు? సబ్స్టిట్యూట్ చేసి ఉన్నాడు. ఆయన మనకు బదులుగా ఆ శిక్షను ఆయన వహించి ఉన్నాడు. అలాగా తన కుమారుని సబ్స్టిట్యూట్గా తండ్రి పంపించి ఉన్నాడు. అది తండ్రి ప్రేమ, కుమారుని యొక్క విధేయత రెండు కలిసిపోయినాయి నా ప్రియులారా. హల్లెలూయా. మన పాపములకు ప్రాయశ్చిత్తమై ఉండుటకు తన కుమారుని పంపించి ఉన్నాడు. ఇందులో ప్రేమ దాగి ఉన్నది, దాగి ఉన్నది నా ప్రియులారా. Herein is love, not that we loved God first, but that he loved us first. And he sent his the only begotten Son to be the propitiation, propitiation, propitiation Pro propitiation for our sins. నా ప్రియులారా, ప్రాయశ్చిత్తమై ఉండుటకై దేవునికి మహిమ కలుగునుగాక. దేవుడు మనల్ని ఇలాగ ప్రేమింపగా మనము ప్రేమించుకోవద్దా? మనము ఒకరినొకరిని క్షమించుకోవద్దా? ఒకరినొకరిని ప్రేమించుకోవద్దా? ఒకరికొకరు హత్తుకోవద్దా? ఒకరినొకరు ఆదరించుకోవద్దా? ఒకరినొకరు మరి బలపరుచుకోవద్దా? ఒకరినొకరిని ప్రోత్సాహపరచుకోవద్దా? ఒకరినొకరిని ఆదరించవద్దా? ఆలోచన చేద్దాం. ఏ మానవుడు దేవుణ్ణి ఎప్పుడూ చూడలేదు. మన మొకని ఒకడల మనం ఒకరినొకడు ప్రేమించిన యెడల దేవుడు మన యందు నిలిచి ఉంటాడు. నీవు అన్కండిషనల్గా నీ సహోదరుని క్షమించినప్పుడు, వారితో సమాధాన పడినప్పుడు, వారిని నీవు ఆదరించినప్పుడు, వారిని నువ్వు ప్రేమించినట్టు నువ్వు కార్యరూపంలో రుజువు చేసినప్పుడు ప్రభు యొక్క ప్రేమ నిలిచి ఉంటుంది. దేవుడు నీ యందు నిలిచి ఉంటాడు. ఆయన ప్రేమ మన యందు అప్పుడు సంపూర్ణమవుతుంది, అప్పుడు సంపూర్ణమవుతుంది నా ప్రియులారా. అది దేవునికి ఇంపైన సువాసనగా, హోమముగా నీ జీవితంలో నుండి స్తుతుల నృతులు మాలలు నువ్వు అల్లి ఆ ప్రభుని ఘనపరిచినట్టు లెక్క. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగుగాక. No man has seen God at any time. If we love one another, God dwelleth in us and His love is perfect in us. ఇట్టి ప్రేమ, ఇట్టి ప్రేమ నీలో ఉబికిపోవాలి, నీలో నిండిపోవాలి, పొంగిపోవాలి, అది నదులై పారిపోవాలి. నా ప్రియులరా, అనేకులకు ఆ ప్రేమను నువ్వు పంచివ్వాలి. ఇట్టి ప్రేమను కలిగి ఉండుటకై ఈరోజు తీర్మానం చేసుకుందాం. ఈరోజు ముందుకు వద్దాం. నేను నా యొక్క శత్రువును క్షమిస్తాను, నా సహోదరుని మీద, నా యొక్క ఇరుగు పొరుగు వారి మీద నాకు ఏహ్య భావం ఉంది, క్షమించుమని అడుగుతానని నువ్వు తీర్మానం చేసుకో. ప్రభు ప్రేమ నీలో నిలిచి ఉంటుంది. దేవుని యొక్క ప్రేమ పరిపూర్ణము అవుతుంది. అట్టి ప్రేమ నీ జీవితంలో నిత్యము ఉండునుగాక. ప్రభు నీతో మాట్లాడనుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.